హలో అందరికీ, ఈరోజు ఏంటి కొత్తగా కనిపిస్తుంది బస్సులో ఎక్కడికో వెళ్తున్నట్టుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, tirupati వచ్చాను కదా, ఇక్కడ వేణుగోపాల స్వామిని దర్శించుకుందామని చెప్పి బస్సులో అయితే వెళ్తున్నాను. అయితే నేను మా ఆయన అయితే బస్సులో కూర్చున్నాం కదా, మా అమ్మ వాళ్ళు కూడా వెనక ఉన్నారు, మీకు కనిపిస్తున్నారో లేదో వెనక ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చానన్నమాట, వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ 5 రూపీస్తో టికెట్ అనేది తీసుకోవాలి, తర్వాత టెంపుల్లోకి వెళ్ళిపోవాలన్నమాట. 5 రూపీస్ టికెట్ అయితే కంపల్సరీ. ఇక్కడ చూడండి అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్ముతున్నారు, పూజ సామాన్లు కూడా అమ్ముతున్నారు, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ హతిరామ్ బాబాజీ జీవ సమాధి అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి వీడియోకి, మరిన్ని మందికి అయితే షేర్ అవుతుంది. ఇక్కడ మా ఆయన చూడండి మా మేనకోడల్ని ఎత్తుకొని ఇక్కడ బొమ్మలు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి, చిన్నగా ఆంజనేయ స్వామి అయితే ఉంటారు, ఇక్కడ విగ్రహం ఉంటుంది, మీరు అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. ముందు అయితే వేణుగోపాల స్వామిని దర్శించుకోవాలి, తర్వాత అక్కడ నుంచి జీవ సమాధికి వెళ్ళి హతిరామ్ బాబాజీ జీవ సమాధికి వెళ్ళి అక్కడ దర్శించుకున్న తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి రావాలన్నమాట. వేణుగోపాల స్వామి అయితే ఈ టెంపుల్లో ఉంటారు, ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళొచ్చు. మా మేనకోడలు చూడండి గంట కొడుతుంది భలేగా, బుడ్డి మేనకోడలు, దానికి లంగావని కట్టాము. ఇక్కడ మనం గంట కొట్టి లోపలికైతే వెళ్ళిపోవాలి. మీకైతే స్వామివారి దర్శనం చేపిస్తాను, మీరైతే మిస్ అవ్వకండి. ఫోన్ ఎలో లేకపోయినా నేను కష్టపడి వీడియో తీశానన్నమాట, మీకు దర్శనం చేపించాలి అని చెప్పి. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప మీరు దర్శనం చేసుకోలేరన్నమాట. ఇంత దూరం వచ్చి మీరు చేసుకోవాలంటే చాలా కష్టం కదా, అందుకే చాలా ఈజీగా అయితే స్వామివారిని దర్శనం చేపిస్తున్నాను మీకు. చూడండి వేణుగోపాల స్వామి అయితే దర్శనం ఇచ్చారు కదా, మీరు కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా. తదాస్తు దేవతలు అయితే ఉంటారు, కృష్ణుడు తర్వాత గోపిక అందరు ఉంటారన్నమాట. టెంపుల్ ఇలా ఉంది. రైట్ సైడ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వేణుగోపాల స్వామిని దర్శించుకున్న తర్వాత రైట్ సైడ్కి వచ్చేస్తే మనకు హత్తిరామ్ బాబాజీ జీవ సమాధి అయితే వస్తుంది. ఇది బంజారా వాళ్ళు కొలిచే దేవుడు అండి. హత్తిరామ్ బాబాజీతోనే వెంకటేశ్వర స్వామి పాచికలాడి ఓడిపోయారన్నమాట. ఆ దేవుడికి అప్పు ఉంటారు వెంకటేశ్వర స్వామి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ హత్తిరామ్ బాబాజీ జీవ సమాధి ఎలా ఉందో మీరు చూడొచ్చు. సమాధి చుట్టూ 3 రౌండ్లు అయితే తిరిగి మనం దండం పెట్టుకొని కానుకలు ఇచ్చుకొని మళ్ళీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని రిటర్న్ రావచ్చు. వేణుగోపాల స్వామిని దర్శించుకున్న తర్వాత మేమైతే రిటర్న్ తిరుమల వెళ్ళిపోతున్నామండి. ఇవి నేను పాప వినాశనము, ఆకాశగంగా, జపాలి అన్ని వీడియోస్ ఇప్పుడు వేణుగోపాల స్వామి వీడియోస్ అన్ని పెట్టాను కదా, ఇవన్నీ గుట్టపైనే ఉన్నాయండి. చాలా మెయిన్ మెయిన్ ప్లేసెస్ అయితే ఉన్నాయి, మీరు మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియోస్ ఇవి.
ఇక్కడ ఒక అద్భుతం జరిగిందండి. ఏంటంటే భోజనాలు పెట్టే ముందు మనకైతే స్వామివారికి హారతి ఇచ్చి పూజ చేసిన తర్వాత భక్తులకైతే అన్నం పెడతారు. ఆ హారతి ఫస్ట్ దేవుడికి ఇచ్చిన తర్వాత నా దగ్గరికే వచ్చిందండి హారతి. నాకైతే స్వామివారే వచ్చినట్టు అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే భోజనాలు చేసుకున్నాము, చాలా నీట్గా అయితే పెడుతున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే పరమన్నము, స్వీట్ ఉంటుంది ఖచ్చితంగా, తర్వాత ఒక చట్నీ, తర్వాత సాంబారు, వైట్ రైస్, తర్వాత మసాలా వడ పెట్టారు. ఇక్కడ తినేసి అయితే మేము రిటర్న్ వచ్చేసాము. ఇక్కడికి గుట్ట దిగుతున్నాము చూడండి, tirupati ఎంత బాగా కనిపిస్తుంది కదా, నైట్ వ్యూ అన్నమాట. శ్రీవారి అంటే వెంకటేశ్వర స్వామి గుట్టలు ఉంటాయి కదా, గుట్ట దిగేటప్పుడు అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి నా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసే వెళ్ళండి. మీ ఒక్క లైక్తో చాలా మందికి అయితే వీడియో షేర్ అవుతుంది. నేను పాప వినాశనము, జపాలి ఆంజనేయ స్వామిది, తర్వాత ఆకాశగంగా వీడియో పెట్టాను, శ్రీవారి దర్శనంది కూడా పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.